Mahabubnagar కార్పొరేషన్గా మారిన సందర్భంగా పట్టణంలోని శిల్పారామంలో మహానగరోత్సవాలు ఉల్లాసంగా ఉత్సాహంగా కొనసాగుతూ ప్రజలను ఆకట్టుకుంటున్నాయి. ఈ ఉత్సవాలను జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి, mahabubnagar Mla Yennam Srinivas రెడ్డిలు ప్రారంభించారు. పట్టణంలోని మినీ ట్యాంక్ బండ్ ఆవరణలో ఉన్న శిల్పారామంలో ఈ కార్యక్రమాలను రెండు రోజుల పాటు నిర్వహించనున్నారు. పట్టణంలోని వివిధ వ్యాపార సంస్థలు, హోటల్ యజమానులు తమ స్టాళ్లను ఇక్కడ ఏర్పాటు చేయగా పట్టణానికి చెందిన వివిధ పాఠశాలల బాలబాలికలు, కళాకారులు సాంస్కృతిక ప్రదర్శనలు ఇచ్చారు. ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి తన సతీమణి లక్ష్మీ ప్రసన్నతో కలిసి ఈ ఆవరణలో ఏర్పాటు చేసిన హస్తకళలు, మహిళా సంఘాల సభ్యులు ఏర్పాటు చేసిన స్టాళ్లను పరిశీలించి అక్కడి వస్తువుల తయారీ విధానాలను అడిగి తెలుసుకోవడంతో పాటు పలు వస్తువులను కొనుగోలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తాను అడిగిన వెంటనే పాలమూరును కార్పొరేషన్గా అప్గ్రేడ్ చేస్తూ ఉత్తర్వులు ఇవ్వటం ఆనందంగా ఉందని, ఈ సందర్భంగా తమ కరతల ధ్వనుల ద్వారా సీఎంకు కృతజ్ఞతలు తెలపాలని ప్రజలను కోరారు. పాలమూరు పట్టణాన్ని మహానగరంగా మార్చేందుకు చేపట్టాల్సిన అన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను చేపడతామని, ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పిస్తామని ఆయన ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. తమ పట్టణం కార్పొరేషన్ గా మారిందన్న విషయం తెలుసుకోవడంతో పాటు స్థానికంగా ఉండే ప్రజల్లో ఉన్న టాలెంట్ను వెలికి తీసేందుకు ఇటువంటి కార్యక్రమాలు దోహదపడతాయని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి అన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్, కాంగ్రెస్ పార్టీ నాయకులు మల్లు నరసింహారెడ్డి, లక్ష్మణ్ యాదవ్, మాజీ కౌన్సిలర్లు, municipal corporation commissioner Maheshwar Reddy, పెద్ద ఎత్తున పట్టణ ప్రజలు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఎందుకు ఈ మహబూబ్ నగర్ మహానగరోత్సవం నిర్వహించుకుంటున్నామంటే ఒకే ఒక కారణం. ఏం కారణం అది? ఎవరైనా చెప్తారా? ఏం కారణం? అయ్యే చిన్న పిల్లలకు అర్థమైంది కానీ పెద్దోళ్ళు ఎవరు చెప్పట్లే. మన మున్సిపాలిటీ ఎప్పుడో మనం పుట్టక ముందు తాతల నాడు ఉన్న మున్సిపాలిటీ ఈ రోజు ఒక కార్పొరేషన్ గా రూపాంతరం చెందుతా ఉంది. కాబట్టి ఈ విషయాన్ని అందరికీ, మహబూబ్ నగర్ పట్టణంలో ఉన్న వాళ్ళందరికీ కాదు, తెలంగాణలో ఉన్న వాళ్ళకి కాదు, ప్రపంచం మొత్తం కూడా సగర్వంగా చెప్పుకోవడానికే ఈ మహబూబ్ నగర్ మహానగరోత్సవాన్ని మనం ఈరోజు మొట్టమొదటిసారిగా నిర్వహించుకుంటా ఉన్నాం. కార్పొరేషన్ గా మనం రూపాంతరం చెందుతున్నామంటే రేపు భవిష్యత్తులో మన మహబూబ్ నగర్ హైదరాబాద్ నగరం అంత ప్రసిద్ధం కావాలని చెప్పి మన అందరం కోరుకుంటున్నాం అన్నమాట. మన నగరంలోని వసతులు పెంచుకోవాలి, మన నగరంలోని రోడ్లు, డ్రైన్స్ అన్నీ ఇంప్రూవ్ చేసుకోవాలి.
అంతేకాకుండా మన నగరాన్ని క్లీన్ సిటీగా, గ్రీన్ సిటీగా కూడా మార్చుకోవాలి. మన మున్సిపాలిటీని మహానగరం కార్పొరేషన్ గా మార్చిన మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పెద్ద ఎత్తున చప్పట్లతో అభినందనలు తెలుపుకుందాం. అలాగే ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తా ఉన్నాను. జై మహబూబ్ నగర్. I love Mahabubnagar. మన మహబూబ్ నగర్.
సో ఒక పట్టణం నుంచి నగరానికి మన మహబూబ్ నగర్ అభివృద్ధిని సెలబ్రేట్ చేసుకుందామని చెప్పి అనుకోవడం జరిగింది. సో మనకి ఈ కార్పొరేషన్గా మారిన సందర్భంగా టౌన్లో, మన సిటీలో ఒక స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ కూడా మొదలు పెట్టడము, తర్వాత మొత్తం నగరాన్ని కొంత పరిశుభ్రంగా తయారు చేయడంతో పాటు పరిశుభ్రం, పచ్చదనం ఇలాంటివి, తర్వాత నగరంలో ఇతర వసతులు, కనీస సౌకర్యాలు వీటన్నిటినీ కూడా కల్పించడానికి ఇప్పుడు కృషి మొదలవుతుంది. దాంతోపాటుగా ఈరోజు మనకి కొన్ని స్వచ్ఛ ఆటోలు కానీ, తర్వాత ట్యాంకర్లు కానీ, జేసీబీలు కానీ, ఈ విధంగా మనకి చాలా వాహనాలు కూడా నగరానికి రావడం జరిగింది. సో వీటన్నిటి నేపథ్యంలో ఈ మన మహబూబ్ నగర్ జర్నీని సెలబ్రేట్ చేసుకుంటూ వీటిని అన్నిటినీ లాంచ్ చేయడంతో పాటుగా ప్రజలకి, నగర ప్రజలకి కొంత ఆహ్లాదకరంగా ఉండడాని కోసమని ఒక ఫెస్టివ్ అట్మాస్ఫియర్లో దీన్ని చేసుకోవడం కోసం ఈరోజు శిల్పారామంలో మన మహబూబ్ నగర్ నగరోత్సవం అని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ
ఇక్కడ Mahabubnagar, how is the josh? ఇగో నాకు కొంచెం చిన్నగా వినిపిస్తుంది అబ్బా. జోష్. ఓకే.